శంకరమంచి గారు మీరు చెప్పండి, నాగదోషాలు అంటే ఏమిటి? నాగదోషమన్నా కాలసర్పదోషమన్నా ఈ రెండు ఒకటేనా?
మంచి ప్రశ్న అమ్మా. రెండు వేరు వేరు, రెండు ఒకటి కాదు. దానికే ఇంకొక ఇది కూడా కలుపుదాం.
ఓకే.
దోషము యోగము అంటే సర్పదోషము, కాలసర్ప దోషము, కాలసర్ప యోగము. యోగమన్నా దోషమన్నా రెండు ఒకటేనా, రెండు కాదా? ఇది కూడా ఒక ప్రశ్న. వరుసగా చూద్దాము. సర్పదోషము వేరు, కాలసర్పదోషము వేరు. ఇది కొద్దిగా దీర్ఘమైన ప్రశ్న అయినా చక్కగా చెప్తాను సంక్షిప్తంగా. ఈ కాలసర్పదోషము అంటే శాస్త్రం ఏం చెప్పిందంటే అగ్రే రాహు అధఃకేతు మధ్యే సప్తగ్రహో యది కాలసర్పాఖ్యయోగోయం నృపాణాం సమరం ధ్రువం అని ఒక శ్లోకం చెప్పింది ఒక గ్రంథం, సంహితా గ్రంథాల్లో ఉంది ఇది. మరో శ్లోకం ఏంటి ఇదే, అగ్రే కేతు రథో రాహు గర్భస్థే గ్రహ సప్తకే అపసవ్యకాల సర్పాఖ్యం నృపాణాం సమరం భవేత్. మూడో శ్లోకం ఏంటి, అగ్రే రాహు అధః కేతు సర్వే మధ్య గతా గ్రహాః యోగం కాల సర్పాఖ్యం నృపసస్య వినాశనం. అంటే రాహువుకి కేతువుకి మధ్యలో ఒక భాగంలో అంటే 12 రాసుల్లో ఇప్పుడు ఒకటో రాశిలో రాహు ఉండి అగ్రే రాహు అధఃకేతు, కింద ఏడో రాశిలో కనుక కేతు ఉండి ఈ వరుస క్రమంలో అంటే ఇటు కుడివైపు కనుక మేష నుండి వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్య వరకు కనుక గ్రహాలుంటే దాన్ని కాలసర్పదోషం అంటారు. లేదా ఇటు కేతువు నుండి మీనం వరకు అంటే తుల నుండి మీనం వరకు ఇటు గ్రహాలున్నా అది కూడా కాలసర్పమే. దీన్ని కాలసర్పదోషము అంటారు. దీనివల్ల ఏమవుతుంది అంటే రాజా రాష్ట్ర వినాశనం అని చెప్పారు, అలాగే యుద్ధం సమరం భవేత్ అని చెప్పారు, సస్యనాశనం అని కూడా చెప్పారు. ఇది దేనికి? ఇది వ్యవస్థాగతంగా ఉన్నటువంటి అందరికీ కలిపి సామూహికంగా వచ్చేటటువంటి ఫలితాల్లో చెప్పారు. తర్వాత ఈ కాలసర్ప యోగము కాలసర్ప దోషము రెండిటికి సమానమే, ఏవి తేడా లేదు. యోగం అన్నా చాలామంది ఏమనుకుంటారంటే యోగం అంటే గొప్పదని, దోషం అంటే చెడ్డదని. ఎందుకంటే శాస్త్రంలో ధనయోగాలు చెప్పి వెంటనే దరిద్ర యోగాలు చెబుతారు. ఆ దరిద్రానికి కూడా దరిద్ర దోషాలని చెప్పరు, దరిద్రానికి కూడా దరిద్ర యోగము. ఇప్పుడు అర్జునుడు ఏడ్చాడు అక్కడ భగవద్గీతలో, దాన్ని కూడా అర్జున దోషం అని చెప్పలే, అర్జున విషాద యోగం అనే చెప్పారు. అంటే యోగ శబ్దం అనంగానే మంచిదని, దోష శబ్దం అనంగానే చెడ్డదనే భావనలో అందరూ ఉంటారు. ఇక్కడ ఆ యోగంలో చెప్పబడేటటువంటి అంశాన్ని ఆధారం చేసుకొని శుభాశుభములనేవి, సుకృత దుష్కృతములనేవి ఉంటాయి. కాలసర్పం అనేది యోగం అనే శబ్దం వాడినా దోషం అనే శబ్దం వాడినా అది దోషమే, అందులో ఎటువంటి శుభము లేదు. అంటే అది సంస్థాగతంగా వ్యవస్థాగతంగా చెప్పేది. ఇక వ్యక్తిగతంగా చెప్పేటప్పుడు దాన్ని సర్పదోషము అంటారు. అంటే నాగదోషము అని అంటారు. నాగదోషం అంటే అర్థం ఏంటంటే రాహు కానీ కేతువు కానీ జన్మస్థానంలో కానీ సప్తమ స్థానంలో కానీ పంచమ స్థానంలో కానీ ఉన్నట్లయితే దాని పేరు నాగదోషము. అలాగే ఈ గ్రహణ గ్రహాలు ఇవి, రాహుకేతులు అంటే గ్రహణ గ్రహాలు, ఇవి వచ్చి ఈ గ్రహణాలకి మూలమైనటువంటి సూర్యచంద్రులతో కనుక కలిస్తే, ఒక గ్రహంతో కలిసిన రాహుకేతువులతో సూర్యుడి యొక్క సంయోగం ఉన్నా, కేవలం చంద్ర సంయోగం ఉన్నా, లేదు రెండూ కలిసినా అది దోషం.
అవును.
రాహుతో కలిస్తే ఎక్కువ దోషం ఉంటుంది, కేతువుతో కలిస్తే తక్కువ దోషం ఉంటుంది, కొంచెం తక్కువ. కానీ దోషంలో మాత్రం ఇంచుమించు రెండు విషాలే, విష పదార్థాలే. ఇది సర్పానికి, కాలసర్ప దోషానికి, అలాగే సర్పదోషానికి, నాగదోషానికి.
సర్పదోషం.
అందుకని ఇక్కడ సర్పదోషం అనం, నాగదోషం ఉన్నది జాతకంలో.
అవును.
నాగదోషం ఉంటే ఏమవుతుందంటే మానసిక దుర్బలత్వం వస్తుంది వ్యక్తులకి. అంటే వాళ్ళు చేయాల్సిన పనుల్లో ఎక్కువగా చంచలత్వానికి గురవుతారు, మూడ్ స్వింగ్స్ మారిపోతూ ఉంటాయి, చేద్దామనుకుంటారు చేయలేరు. ఈ విధంగా సర్పదోషము, సర్ప యోగము రెండు పేర్లతో ఉన్నది.
యోగము.
అయితే చాలామంది ఇప్పుడు ఈ వ్యక్తుల మీద కూడా ప్రయోగాలు చేసినప్పుడు కాలసర్పదోషం కూడా వ్యక్తులపైన ప్రభావం చూపుతోంది. అయితే కాలసర్పదోషం ఎక్కడుంటే మంచిది, ఎక్కడుంటే మంచిది కాదు, ఇది తెలుసుకోవాలి. ఈ సర్పదోషం ఎక్కడుంటే మంచిదంటే ఈ రాహుగ్రహం ఉచ్చులో ఉన్న, కేతుగ్రహం ఉచ్చులో ఉన్న మంచిది. తర్వాత వాటి సొంత నక్షత్రాలు ఉన్నాయి, రాహు నక్షత్రాలు అంటే ఆర్ద్ర, స్వాతి, శతభిషం, వాటిల్లో ఈ నక్షత్రాలున్నా మంచిది. అలాగే కేతు నక్షత్రాలు అశ్విని, మఖమూల, ఈ నక్షత్రాల్లో ఉన్నా మంచిది. తర్వాత అసలు సర్ప నక్షత్రమే ఒక నక్షత్రం ఉంది 27 నక్షత్రాల్లో, దాని పేరే ఆశ్లేష. ఆ సమంతాత్ శ్లేష, చాలా పొడవైనటువంటి నక్షత్రం అది. అది పాము ఆకారంలో ఉంటుంది, దాని పేరు ఆశ్లేష అంటారు. సాధారణ భాషలో ఆశ్లేష అంటారు. అక్కడ ఆశ్లేష నక్షత్రం అనేది సర్ప నక్షత్రం. ఆ సర్ప నక్షత్రంలో ఉన్న దోషం ఉండదు. అంటే అందరూ భయపడద్దు, తెలుసుకోండి విజ్ఞానం. bhakthi TV ద్వారాగా ఈ పండగని ఉద్దేశించి మనం ఇక్కడ చర్చిస్తున్న అంశాలు ఏంటంటే భక్తుల్లో ఉన్నటువంటి అపోహలు తొలగించడం, మూఢనమ్మకాలు తొలగించడం, శాస్త్రీయతను మనం అర్థం చేసుకోవటం. కాబట్టి ఇది. తర్వాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ప్రతీకగా ఉన్న గ్రహం కుజగ్రహం. కుజ నక్షత్రాలు ఉన్నాయి, మృగశిర, చిత్తా, ధనిష్ట, చాలా శ్రేష్టమైనటువంటి నక్షత్రాలు. ఆ నక్షత్రాల్లో ఈ యొక్క దోషాలున్నా, కాలసర్పాలున్నా, అది మనకి బాధించదు. ఉచ్చులో ఉన్నా బాధించదు, స్వక్షేత్రాల్లో ఉన్నా బాధించదు, మూల త్రికోణాల్లో ఉన్నా కూడా బాధించదు. ఆ మూల త్రికోణాలు అంటే ఏంటి, ఆ ఉచ్చు అంటే ఏంటి, స్వక్షేత్రాలు అంటే ఏంటి అనేది మళ్ళీ ఇంకోసారి మనం ఇదే రౌండ్లో మనం తెలుసుకుందాము. తర్వాత మనకి ఈ సర్ప గాయత్రి కూడా చివరిలో మనం తెలుసుకుందాం.